నీట్ పరీక్షను వెంటనే రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని, NTAని రద్దు చేయాలని కోరుతూ నారాయణగూడ చౌరస్తా వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన యువజన విద్యార్థి సంఘాల నాయకులు. ఈ దిష్టిబొమ్మ కార్యక్రమంలో ఎమ్మెల్సీ, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూర్ వెంకట్, యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ మాట్లాడుతూ, నీట్ పరీక్షలో అవకతవకలు జరిగాయని రుజువైన కేంద్ర ప్రభుత్వం NTA పరీక్షలు రద్దు చేయకుండా మౌనంగా ఉండడం దుర్మార్గమని, గత పదిహేను రోజుల నుండి నీట్ పరీక్షల పక్షాన అన్ని సంఘాల ఆధ్వర్యంలో పోరాటం చేస్తున్నామని, కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి మాట్లాడాల్సిన బాధ్యత ఉందని, తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా అరవై వేలకు పైగా విద్యార్థులు నీట్ పరీక్ష రాశారని, అపాయింట్మెంట్ అడిగిన కిషన్ రెడ్డి స్పందించకపోవడంతో ఆయన ఇంటిని ముట్టడించామని చెప్పారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చౌక్ వద్ద మహాదీక్ష చేస్తామని, చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని, అప్పటికీ స్పందించకపోతే నీట్ కౌన్సిలింగ్ రోజు దేశవ్యాప్తంగా అన్ని విద్యార్థి సంఘాలను ఏకం చేసి భారత్ బంద్ నిర్వహిస్తామని, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా NTAను నీట్ పరీక్షలు రద్దు చేసే వరకు పోరాటం కొనసాగి కొనసాగిస్తామని పేర్కొన్నారు.
ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి తప్పు జరిగిందని స్పష్టత ఉన్నప్పటికీ ఏదైతే ఎగ్జామ్ లో శాంటిటీ, ట్రాన్స్పరెన్సీ లేదు, అవకతవకలు జరిగినాయని చెప్పి రుజువైనప్పటికీ కూడా స్పందించి ఎగ్జామ్ ని రద్దు చేసిన బాధ్యత NTA సంస్థ పైన, కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. కానీ దాన్ని పట్టించుకోకపోవడంతో గత పది రోజులుగా తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల ఒక అన్న పాత్ర పోషిస్తూ ప్రతి ఒక్క విద్యార్థి యువజన సంఘ రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు ఆ తల్లిదండ్రులకి భరోసా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇక్కడ కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారన్న నోరు తెరిచి ఈ సమస్యని పరిష్కరించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి అరవై ఐదు వేల మంది విద్యార్థులు ఈ నీట్ పరీక్ష వల్ల వాళ్ళ ఇబ్బంది పడుతున్న స్టూడెంట్స్ ఉన్నారు. కానీ వారు పట్టించుకోవడంతో వారి ఇంటి దగ్గర నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున స్టూడెంట్ మార్చిని ఏర్పాటు చేస్తున్నాం. ఈ రోజు కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ దహనం చేస్తున్నాం. ఇప్పటికి కూడా స్పందించకపోతే ఏదైతే నిన్ననే ఎన్ఎస్యూ ఆధ్వర్యంలో పార్లమెంట్ కి ఘేరావు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా నరేంద్ర మోడీ గారు స్పందించకపోతే పెద్ద ఎత్తున ఏదైతే ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి యువజన సంఘాలతోటి ఒక మహాదీక్ష ధర్నాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. దానితో పాటు చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే ఆరో తారీఖున దేశవ్యాప్తంగా అన్ని విద్యార్థి యువజన సంఘాన్ని ఏకతాటిపైకి తీసుకొని వచ్చి భారత్ బంద్ కూడా ఏ రోజైతే కౌన్సిలింగ్ నిర్వహిస్తారో ఆ రోజు భారత్ బంద్ కూడా అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున పెద్ద ఎత్తున పిలుపు తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచన్న NTAని రద్దు చేసే వరకు, మరొకసారి నీట్ పరీక్షని నిర్వహించే వరకు అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున మా పోరాటం కొనసాగుతాం.
ఖబర్దార్ బిడ్డ అని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ తక్షణమే మీరు స్పందించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసుకోవడానికి మేము మా పోరాటం కొనసాగుతుంది. అవసరమైతే చలో delhi కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని చలో మోడీ నీ అంతు చూస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ నీటి విద్యార్థులకు న్యాయం చేసేదాకా, ఎన్టీఏను రద్దు చేసేదాకా మా పోరాట కార్యాచరణ ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.